బనకచర్ల వాళ్ళు కట్టుకుంటే మీకేంటి నొప్పి అనేది ఇప్పుడు వాళ్ళు అడుగు, మేము కట్టుకుంటుంటే మీకేంటి నొప్పి, మిగులు జలాలు వృధాగా సముద్రంలో కలిసే జనాలతో మీకేంటి సమస్య అని వాళ్ళు అడుగుతున్నారు. ఇది కొంచెం అందరికీ కన్విన్సింగ్గా కనిపిస్తోంది. ఏంటి అసలు మతలబ్ ఏంటి?
బిఎస్ గారు, గోదావరి నది మీద తెలంగాణకే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్ననే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బచావత్ ట్రిబ్యునల్ పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీల నీటి కేటాయింపులు జరిగింది.
రైట్.
దాంట్లో బైఫర్గేషన్ కూడా ఉన్నది.
అవును.
తెలంగాణకు తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కి ఐదు వందల, అంటే అప్పుడు ఆ రోజు ఆంధ్ర అనుకోండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి డెబ్బై జరిగింది, ఐదు వందల పదిహేడు టీఎంసీలు అని చెప్పేసి చెప్పింది.
ఓకే. ఓకే. ఏది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఈ విభజన కూడా ఉందా? అచ్చా. ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకా కూడా చాలా స్పష్టంగా ఏంటంటే మిగతా దగ్గర కాకుండా ఇక్కడ ట్రిబ్యునల్ చాలా స్పష్టంగా చెప్పింది కూడా ఏంటంటే వరద జలాలు నికర జలాలు అన్న విషయ అన్న అన్న వాట పదాన్ని గోదావరి కేటాయింపుల్లో వాడలేదు.
ఓకే.
ఆల్ వాటర్స్ అన్నది, అంటే దాంట్లో మొత్తం వచ్చే నీటి నీటి నీటిని కూడా వరద జలాలు నికర జలాలు అవే.
అచ్చా. ఓకే. వరద జలాలు కూడా వస్తాయి.
మరి నిజంగా ఇప్పటికీ ఐదు వందల పదిహేడు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికీ హక్కుగా వచ్చినటువంటి వాటిని ఇప్పటికీ దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ప్రాజెక్టులు పూర్తి చేసుకున్నది, అయిపోయింది.
రైట్.
నీకు రావాల్సిన ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి హక్కు నీళ్లు హక్కు భుక్తంగా వచ్చినటువంటి తీసుకున్నది. మరి తెలంగాణకు కేటాయించినటువంటిది తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీల నీళ్లు.
అవును.
మరి ఇప్పటికీ ఆ తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీల నీళ్లకు వినియోగానికి సంబంధించి తెలంగాణకు గోదావరి నది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తయినాయా? ప్రాణహిత చేవెళ్ల పేరు మీద పదిహేను సంవత్సరాలుగా అట్లనే పెట్టిండ్రు.
ఓకే.
అంతకు ఎస్ఆర్ఎస్పిని నీళ్లు లేవు, ఎండబెట్టిండ్రు. దాన్ని కూడా కింద సమ్మక్క సారక్క దేవాదుల ఇవన్నీ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అంతా కూడా ఇంకా చాలా పూర్తి కావాల్సింది ఉపయోగం.
అవును.
ఇప్పటికీ తెలంగాణకు తెలంగాణ రాష్ట్రం తెల అప్పటి వరకు తెలంగాణ ప్రాంతం అనుకోండి, ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఐదు వందల టీఎంసీలకు మించి గోదావరి నదిలో నీళ్ళని ఉపయోగించుకోలేదు, ఉపయోగించుకునే పరిస్థితి లేదు.
రాష్ట్రం. ఓకే.
ఇక్కడ తెలంగాణ తనకు హక్కుగా తెలంగాణ కేటాయించినటువంటి తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీలలో ఐదు వందల టీఎంసీలు కూడా వాడుకున్నప్పుడు ఆటోమేటిక్గా కింద నాలుగు వందల పైచిలుకు టీఎంసీలు కిందికి పోతాయి.
అవును.
మిగులు జలాలకి నీకు వృధాగా సముద్రంలో కలుస్తున్నట్టే కనిపిస్తాయి.
కరెక్ట్. అవును.
ఇక్కడే కుట్ర ఉంది కదా.
ఓకే.
తెలంగాణ ప్రాజెక్టులని సంవత్సరాలు సంవత్సరాలుగా అంతర్రాష్ట్ర వివాదాల్లో పెట్టి అంతర్రాష్ట్ర వివాదాలు సృష్టించి అవి పనులు మొదలు పెట్టకుండా మొదలైతే ఆగిపోయేటట్టుగా పెండింగ్లో పెట్టించడము, రకరకాల సమస్యలతోటి తెలంగాణ ప్రతి ప్రాజెక్టుని ఆల్రెడీ కృష్ణానది మీద అదే పనిచేసిండ్రు, కృష్ణానది మీద అదే విధంగా జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ గోదావరి నది మీద కూడా అటువంటిదే ప్రాణహిత చేవెళ్ల అనేది గొప్పగా చెప్తున్నారు కదా.
అవును.
రెండు వేల ఏడులో పెట్టినటువంటిది శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టినటువంటిది ఎందుకు ఆగిపోయింది మరి? రెండు వేల పద్నాలుగు దాకా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, దానికి ఎగువ రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మా ఇవన్నీ ఉండంగా కూడా సిడబ్ల్యూసి క్లియరెన్స్ ఎందుకు రాలేదు? మహారాష్ట్ర నుంచి అంతరాష్ట్ర ఒప్పందం ఎందుకు రాలేదు? ఫారెస్ట్ క్లియరెన్స్ ఎందుకు రాలేదు? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఎందుకు రాలేదు? ఆ వన్యప్రాణి సంరక్షణ చట్టం నుంచి దా ఇవన్నీ ఎందుకు ఎందుకు ఒక్క పర్మిషన్ ఎందుకు రాలే?
హ్మ్. రైట్.
ప్రతి ప్రాజెక్టుని తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతి ప్రాజెక్టులని ఉమ్మడి రాష్ట్రంలో ఉద్దేశపూర్వకంగానే కుట్రపూరితంగానే ప్రతి ప్రాజెక్టుని అయితే న్యాయ వివాదాలలో చిక్కుకునేటట్టుగా కానీ లేదా అంతర్రాష్ట్ర వివాదాల్లో చిక్కుకునేటట్టుగా కానీ రూపకల్పన చేసి డిజైన్లు ఏది పూర్తి చెయ్యలేదు పూర్తి చెయ్యలేదు.
రిజర్వాయర్లు ఏమన్నా కట్టుకోవచ్చు కదా! ఆ! ఓకే.
దానివల్లనే ఇవాళ తెలంగాణ ఎడారిగా మారింది. ఇవాళ సేమ్ అట్లనే గోదావరిలో కూడా నీకు గోదావరి నదిలో కూడా పరాణిత చెవల లాంటిది ఇవన్నీ ఏ ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోవటం వల్ల ఆడ మిగులు జలాలు కనిపిస్తున్నాయి, మీకు వరద జలాలు కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే.
నిజంగా తెలంగాణకు హక్కుగా రావాల్సినటువంటి తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీలు ఈ ఎప్పుడో కేటాయిస్తే ఇవాళటి వరకు ఎందుకు పూర్తి కాలే?
హ్మ్.
ఇవన్నీ ఇవాళటి కాదు కదా, ఎందుకు ఎందుకు పూర్తి చేయలేకపోయినారు?
రైట్.
ఎస్ఆర్ఎస్పి ఎందుకు ఎండిపోయింది? ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ఎన్నడన్నా సెకండ్ ఫేజ్ ఎస్ఆర్ఎస్పి ఆయకట్టుకు ఒక్క రోజన్నా కనీసం నీళ్ళు వచ్చినాయా? నీళ్ళు ఇచ్చిరా? టైల్ ఎండ్కు చివరి ఆయకట్టుకు ఎందుకు ఎస్ఆర్ఎస్పి నీళ్లు రాకుండా ఎప్పుడు కూడా అదే ఎస్ఆర్ఎస్పి మెయిన్ ఆయకట్టులో కూడా బోర్లు బావులతో వ్యవసాయం ఎందుకు చేయాల్సిన దుస్థితి ఉండేది?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కారణం కుట్రపూరితంగా జరిగినటువంటి వ్యవహారాలు కాబట్టి ఇవాళ గోదావరిలో మిగులు జలాలు కనిపిస్తున్నాయి. ఈ గోదావరి జిల్లా మిగులు జలాలు కనిపిస్తున్నాయి, అవి తీసుకుపోవటం మిగులు జలాలు అని చెప్పేసి వరద జలాలు అని చెప్పి ఆ పేరు మీద ఇవాళ అని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
దానికోసమే కేసీఆర్ గారు కూడా ముందు చూపుతోటి ఎప్పుడైతే ప్రాణహిత చేవెళ్ల సమస్య వచ్చిందో దాన్ని సిడబ్ల్యూసి సూచన మేరకి మహారాష్ట్ర ఒప్పుకోకపో అంతరాష్ట్ర వివాదాన్ని పరిష్కరించుకోవటం కోసము ప్రత్యామ్నాయంగా సిడబ్ల్యూసి సూచన మేరకి మేడిగడ్డ దగ్గర, ఎందుకంటే ప్రాణహిత చేవెళ్ల దగ్గర ఉన్నది నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు.
హ్మ్. హ్మ్.
ఆ నూట అరవై ఐదు ప్రాణహిత చేవెళ్ల ఎక్కడైతే వీళ్ళు ప్రతిపాదించినటువంటి బరాజ్ ప్రాంతమైనటువంటి తుమ్మిడి హట్టు ఉన్నదో అక్కడ మొత్తంగా మ్యాక్సిమం వాటర్ అవైలబుల్ నీటి లభ్యత ఎంత అంటే కేవలం నూట అరవై ఐదు టీఎంసీలు. ఆ నూట అరవై ఐదు టీఎంసీలలో అప్పటికి ఇంకా హక్కుగా పై రాష్ట్రాలకి అరవై మూడు టీఎంసీలు వాడుకోవాల్సి ఉన్నది.
ఓకే. ఓకే.
వాళ్ళు హక్కుగా వాడుకుంటే పోగా మిగిలింది ఎంత? నూట అరవై ఐదులో నూట రెండు టీఎంసీలు మిగులుతాయి.
హ్మ్.
మరి ప్రాజెక్టు రూపకల్పన ఏమో నూట అరవై టీఎంసీలకు చేసిండ్రు ప్రాణహిత చేవెళ్ల.
హ్మ్.
మరి ఏ ఏ ఎంత ఎవరిని మోసం, ఎప్పుడు మోసం చేయటము, వివాదాల్లో పెట్టడం తెలంగాణ ప్రాజెక్టులని.
హ్మ్.
అందుకే మళ్ళీ అది కూడా ఎప్పుడు వస్తాయి? మహారాష్ట్ర అంగీకరిస్తే, అంతరాష్ట్ర మహా మహారాష్ట్ర ఒప్పుకుంటే అక్కడ తుమ్మిడిహట్టి దగ్గర కట్టుకోవడం సాధ్యమవుతుంది. మహారాష్ట్ర చాలా కరాఖండిగా తేల్చి చెప్పింది ఏమని, ఎటువంటి పరిస్థితుల్లోనూ నూట యాభై మూడు మీటర్ల ఎత్తులో తుమ్మిడిహట్టి దగ్గర బారాజ్ నిర్మాణాన్ని అంగీకరించేది లేదు.
నో. హ్మ్.
మీరు నూట నలభై ఏడు లేదా నూట నలభై ఎనిమిది మీటర్లకు ఒక ససేమిర ఇంచు కూడా ఎత్తున నలభై ఎనిమిదికి అంగీకరించేది లేదని కరాఖండిగా తేల్చి చెప్పింది కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆ తర్వాత బీజేపీ ముఖ్యమంత్రి. మరి మీరు మీరే కదా దేశాన్ని పరిపాలిస్తున్నది, ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది, ఇక్కడ పరిపాలించింది మీరే.
హ్మ్. అవును.
మరి ఎందుకు ఎందుకు ఒప్పించలేదు, ఎందుకంటే దాన్ని పరిష్కారం చేయలే వాళ్ళ? అందుకే సిడబ్ల్యూసి సూచన మేరకే టీ తర్వాత ఇవన్నిటి ఒక అధ్యయనం చేసి అందరి సూచన మేరకి ఇక్కడైతే నీళ్లు లేవు, మహారాష్ట్ర అంగీకరించదు, వైల్డ్ లైఫ్ సెంచరీ ఉందని కేసీ కేసీఆర్ గారు కిందికి వచ్చి ప్రాణహిత నది వచ్చి గోదావరిలో కలిసిన తర్వాత మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు రూపకల్పన.
నీళ్ళు.
ఎందుకంటే అక్కడ రెండు వందల ఎనభై నాలుగు టీఎంసీల నీటి లభ్యత ఉన్నది.
ఓకే.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా రెండు వందల టీఎంసీల నీటి లభ్యత ఉన్నది.
హ్మ్.
కాబట్టే మేడిగడ్డ దగ్గర రూపకల్పన చేసి మేడిగడ్డ నుంచి సుందిల్ల, అన్నారము అట్లా ప్రాణహిత చెరువులో మిగతా ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసింది.
రైట్.
ఇవాళ కేసీఆర్ గారు చాలా ముందు చూపుతోటి లోతైన లోతైన లోతుగా ఆలోచించి చాలా ముందు చూపుతోటి తెలంగాణ కష్టాలకి కడగండ్లకి పరిష్కారం ఇది ఒక్కటే అని చెప్పి ఆలోచించి ఆడ మేడిగడ్డ దగ్గర రిజర్వ్ రిజర్వ్ కట్టి రెండు వందల టీఎంసీలు వాడుకోవటం కోసం రూపకల్పన చేసినటువంటి ఇవాళ కాళేశ్వరం మేడిగడ్డ నుంచి సోర్స్ పాయింట్గా అక్కడి నుంచి సుందిల్ల, అన్నారము ఇట్లా.
హ్మ్. కాళేశ్వరం. Right.
కానీ ఇవాళ అక్కడ తలెత్తినటువంటి చిన్న సమస్య, సాంకేతికపరమైనటువంటి సమస్య ప్రతి ప్రాజెక్టులో వస్తుంది, ప్రతి ప్రాజెక్టులో మేజర్ ప్రాజెక్టులో వస్తుంది.
Right. Right.
దాన్ని రెండు పిల్లర్లు కుంగిపోతే ఇక మొత్తం సంవత్సరన్నర కాలంగా దాన్ని ఎండబెట్టి మొత్తం దాన్ని అట్లా చేసి అది ఇంగిత సమస్య అయ్యేటట్టుగా సరిదిద్దకుండా, సాంకేతిక సమస్యను సరిదిద్దకుండా అప్రద దాన్ని కేవలం నిరర్ధకమైందిగా ఒక గొప్ప బహుళార్థక సాధక ప్రాజెక్టుని నిరర్ధకమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచాన్ని విషం నింపి తప్పుడు ప్రచారం చేసి ఇవాళ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ గోదావరి జలాలకి ఈ బంకచెర్ల బంకచెర్ల పేరు మీద పోలవరం నుంచి బంకచెర్ల రిజర్వాయర్కు బంకచెర్ల లింకేజ్, గోదావరి బంకచెర్ల లింకేజ్ ద్వారా ఆంధ్రాకు రెండు వందల టీఎంసీలను దౌర్జన్యంగా అక్రమంగా తెలంగాణ హక్కుగా ఉండేటువంటి నీటిని తీసుకుపోయేటటువంటి కుట్రకి అడ్డంకిగా ఉన్నది కాళేశ్వరం మేడిగడ్డ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం చేస్తుంది. దీని వెనకాల ఇంతకంటే ముందేంది, ఇంతకంటే ఇంతకంటే ముందుగా లోతుల్లోకి పోతే ఇంకా పూర్వాసం అంతకంటే ముందు పోతే బంగ గోదావరి బంకచెర్ల ప్రతిపాదన కంటే ముందుగా జరిగినటువంటి దాన్ని కూడా చూడాలి. ఏంది, గోదావరి కావేరీ అనుసంధానం అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, బీజేపీదే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఓకే. ఆ! హ్మ్.
గోదావరి కావేరి అనుసంధానం, గోదావరి కావేరి అనుసంధానం ద్వారా గోదావరి జలాల్ని తమిళనాడుకు తీసుకుపోవటం కోసం ప్రయత్నం చేసింది.
కావేరి అనుసంధానం. తమిళనాడుకి. ఓకే.
అది జరిగినప్పుడు కూడా దానికి సమావేశంలో ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం చాలా నిర్ద్వందంగా గోదావరి కావేరి అనుసంధానానికి సంబంధించి చాలా స్పష్టమైన వైఖరి చెప్పింది.
హ్మ్.
రైట్, మీరు తీసుకుపోదలుచుకుంటే తీసుకోండి, కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులతో ఖర్చు నిర్మాణం చేస్తుంది కదా, మాకు కూడా ఓకే ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుపోయే ప్రతి చుక్కలో యాభై శాతం నీటిని మాకు తెలంగాణకి ఇవ్వండి అని చెప్పి చెప్పి తెలంగాణకి ఇస్తే మీరు మా గోదావరి నుంచి మేము కృష్ణాకు అనుమతిస్తాము అని చెప్పేసి చెప్పింది.
ప్రాజెక్ట్ కడతా అంటుంటే మనం ఎందుకు వద్దంటాం? అవును. హ్మ్. హ్మ్.
దాన్ని కేంద్ర ప్రభుత్వం అంగీకరించలే, అది అట్లా పక్కకు పెట్టింది.
హ్మ్.
వాళ్ళ కొత్త రూపంలో కేంద్ర ప్రభుత్వము తమిళనాడుకు రా గోదావరి జలాల్ని తరలించకపోవటానికి, తన రాజకీయ అవసరాల కోసము తమిళనాడుకు తరలించకపోవటానికి కొత్త రూపంలో కొత్త ముసుగుతో చంద్రబాబు నాయుడు ముందును పెట్టి గోదావరి బంకచర్ల లింకేజ్ అనేది చాలా కుట్రపూరితంగా, దీని వెనక అసలు సూత్రధారి నరేంద్ర మోడీ గారు ఉన్నారు, బీజేపీ ఉన్నది.
ఓకే. మోదీ. హ్మ్.
అందుకే ఇక్కడ ఇవాళ ఇంత జరుగుతున్నా కూడా తెలంగాణ ప్రయోజనాలు బలి పెడుతున్నా కూడా ఇక్కడ రా తెలంగాణలో ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు మాట్లాడరు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు, బండి సంజయ్ గారు ఉంటారు, కిషన్ రెడ్డి గారు ఉంటారు, పల్లెత్తు మాట మాట్లాడరు, తోటి మాట్లాడరు.
నేను మొన్న కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా!
ఏమని మాట్లాడాను?
అయ్యా సీఎం గారు మీరు చొరవ తీసుకోండి.
చొరవ తీసుకుని లెటర్ రాయమంటారు.
ఆ!
మీరు కేంద్ర మంత్రి ఉన్నారు కదా, నీ ప్రభుత్వం ఆపండి.
అదే అంటున్నా.
నీ అసలు కొత్త ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రాష్ట్ర పునర్విభజన చట్టంలో చాలా స్పష్టంగా ఉన్నది.
ఆ!
ఏం చెప్పింది? గోదావరి నది మీద కానీ కృష్ణానది మీద కానీ ఏదైనా కొత్త సబ్జెక్ట్ కొత్త ప్రాజెక్టు ప్రతిపాదన వచ్చినట్లయితే కట్టాలనుకుంటే ఆ ప్రతిపాదనని దానికి సంబంధించినది అపెక్స్ కౌన్సిల్లో అపెక్స్ కౌన్సిల్లో చర్చించాలి.
కడితే. హ్మ్.
మొట్టమొదటి అపెక్స్ కౌన్సిల్ అంటే ఎవరు?
హ్మ్. ఎవరు?
కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారు ఉంటారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉంటారు, ముగ్గురు మాత్రం ఉంటారు అపెక్స్ కౌన్సిల్లో.
మంత్రి. ఓకే. ఓకే.
ఆ అపెక్స్ కౌన్సిల్లో దీనికి సంబంధించి ఏ కొత్త ప్రతిపాదన చర్చించిన తర్వాతనే దాంట్లో అంగీకారం జరిగిన తర్వాతనే దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కానీ మిగతా కానీ జరగాలి.
హ్మ్.
మరి అది జరిగిందా? అపెక్స్ కౌన్సిల్ సమావేశం జరిగిందా? జరగనే జరగలేదే.
అవును.
ఎట్లా వచ్చింది? మరి కేంద్ర ప్రభుత్వము అపెక్స్ కౌన్సిల్ని నిర్వహించాల్సింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ బంకచర్ల గోదావరి బనకచర్ల లింకేజీకి సంబంధించి ఎనభై ఒక్క వేల కోట్లతోటి ప్రతిపాదనలు తీసుకపోతే కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్గా నైతికంగా చెప్పింది కదా.
హ్మ్. హ్మ్. ఆల్‌మోస్ట్ ఓకే. అవును.
ఏమని చెప్పింది? దీన్ని కట్టుకోండి అని చెప్పడమే కాకుండా ఇంకేం చెప్పింది?
ఆ!
ఫిఫ్టీ యాభై శాతం నిధులని కేంద్ర ప్రభుత్వం నేరుగా ఇవ్వటానికి అంగీకరించింది.
హ్మ్.
రెండు, మిగిలిన యాభై శాతం నిధులని ఎఫ్ఆర్బిఎం పరిధిని మినహాయించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లోన్ ఇప్పించడానికి అంగీకరించింది.
మించి ఓహో
అంటే ఆల్మోస్ట్ నూటికి నూరు పాళ్ళు కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టుగానే ఇది ఇవాళ గోదావరి బంకచర్లని చేస్తున్నది.
ఓ ప్రాజెక్టే ఇది, కేంద్ర ప్రాజెక్టే. ఓకే.
అంటే మరి కేంద్ర ప్రభుత్వము ఏం చెప్పాలి? అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటిది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారంగా అపెన్స్ కౌన్సిల్లో దీన్ని చర్చించిన తర్వాతనే మీరు దీనికి సంబంధించినటువంటి మాట్లాడాలి కదా. అది జరగకుండా ఎట్లా మీరు ఎట్లా మీకు మీరు ఎట్లా దీన్ని ముందుకు పోతారని చెప్పేసి చెప్పాలి చెప్పాలి కదా. ఆ పని ఎందుకు చేయలే కేంద్ర ప్రభుత్వం?
ఓకే.
చేయకపోగా ఇన్ ప్రిన్సిపల్గా చేస్తారు.
ఓకే.
బీజేపీ మాట్లాడదు, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇక్కడ ప్రభుత్వం మాట్లాడదు. మళ్ళీ టీఆర్ఎస్ మేం మాట్లాడేంత వరకు ఇది ఎవ్వరు కూడా గుట్టు చప్పుడు కాకుండా గుట్టు చప్పుడు కాని వ్యవహారంగానే దాచిపెడతారు.
సార్.